హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రాన్స్ ఫ్రై చూద్దామండి. France 65. దానికి కావాల్సిన పదార్థాలు: ఫ్రాన్స్ అరకిలో, కారం 2 స్పూన్లు, పసుపు పావు స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, నిమ్మరసం అరచెక్క, ఉప్పు రుచికి సరిపడంత, గరం మసాలా అర టేబుల్ స్పూన్, మిరియాలండి వీటిని పొడి చేసి వేసుకున్నాను, ధనియాల పొడి కొంచెం. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి మిక్స్ అయిన తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లవర్, 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన పదార్థాన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టుకోవాలండి. నాకు ఫుడ్ కలర్ అంటే కొంచెం ఇష్టం కాబట్టి నేను ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. పిల్లలు కూడా తింటారు చక్కగా. మీకు కావాలనుకుంటే అది వేసుకోవచ్చు, లేదంటే అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి 1 అవర్ అయిందండి. 1 అవర్ తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని సపరేట్గా ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క పీస్ని వేస్తున్నానండి. ఒక్కొక్క పీస్ వేయడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. మనకి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా వస్తాయి. చూసారా, ఒక్కొక్క పీస్ వేయడం వల్ల ఒకదానికొకటి అంటుకోలేదు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను ఈ ఛానల్ని ఫస్ట్ టైం నా వాయిస్ ఇస్తున్నానండి. ఏదన్నా తప్పులుంటే నాకు చెప్పండి ప్లీజ్. నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఈ ఫ్రాన్స్తో పాటు 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాను. అవి కూడా వేయించాక అన్నీ ఒక చోట వేసుకుని ఇలా సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ ప్లీజ్.